ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
TPT CR BJP చెట్లు నాటే కార్యక్రమం. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు చంద్రగిరిలో బీజేపీ నాయకులు అమ్మ పేరుతో ఓ చెట్టు నాటే కార్యక్రమం జరిగింది. బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తమ నాయుడు ఆధ్వర్యంలో స్థానిక బాలికోన్నత పాఠశాల, ప్రభుత్వ వైద్యశాల, బాలుర పాఠశాల, ప్రాథమిక పాఠశాల ప్రాంగణంలో చెట్లు నాటారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పర్యావరణాన్ని పరిరక్షించి భావి తరాలకు అందించేందుకు అమ్మ పేరుతో ఓ చెట్టు అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా శుక్రవారం తిరుపతి జిల్లా చంద్రగిరి పట్టణంలో బాలికోన్నత పాఠశాల, బాలుర ఉన్నత పాఠశాల, ప్రభుత్వ వైద్యశాల ప్రాంగణంలో బీజేపీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తమ నాయుడు ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమం జరిగింది.
కాదునా, ఇట్లా బయట వాళ్ళని పెడతాను అంతా ఉంటే మనం మళ్ళీ ఎందుకు ఇది చేసేది? మొన్నకి చేసి చెప్పేదా ఇట్లా అని చెప్పినాను అనేసా సెక్రటరీకి ఫోన్ చేసినా.
ఓ పెద్ద
కాదు సార్, అది మాట్లాడి ఎంఆర్ఓ గారే రమ్మన్నారంట ఈరోజు ఆఫీస్ కాడికి.
ఎట్ట
అన్న అట్లే పట్టుకోండి, అట్లే పట్టుకోండి. పర్లేదు అన్న. మీరు
అమ్మగారైన మేడసాని దుర్గమ్మ గారికి గుర్తుగా, జన్మనిచ్చిన తల్లికి తల్లి గుర్తుగా ప్రధానమంత్రి మోడీ గారి ఆదేశాల మేరకు మేము జై నరేంద్ర మోడీ.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ప్రధానమంత్రి గారు భారతదేశానికి మూడవసారి మళ్ళీ ప్రధానమంత్రి అయిన శుభ సందర్భంలో వారు ఈ దేశ ప్రజలకి ఒక విన్నపాన్ని చేయడం జరిగింది. అదేమిటంటే వాతావరణంలో సమతుల్యతను, అలాగే వాతావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ తల్లికి గుర్తుగా, అంటే వాళ్ళ తల్లి జీవించి ఉన్నా మరణించి ఉన్నా సరే కూడా వాళ్ళ తల్లి గుర్తుగా వాళ్ళ తల్లి పేరుతో కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక చెట్టును నాటి ఆ చెట్టు అభివృద్ధికి సహకరించాలని కూడా ప్రధానమంత్రి విజ్ఞప్తి చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గ బీజేపీ భారతీయ జనతా పార్టీ తరపున ఈరోజు చంద్రగిరి బాలికల ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు గారు, మన హెడ్ మాస్టర్ గారి అనుమతితో ఈ పరిసర స్కూల్లోని పరిసర ప్రాంగణంలో వివిధ మొక్కలను మేము మాతో పాటు మా కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళ తల్లి జ్ఞాపకార్థము, వాళ్ళ తల్లి కోసం కూడా ఈ చెట్లు నాటే గౌరవార్థం కూడా ఈ చెట్లు నాటే కార్యక్రమం చేసింది. ఈరోజు ఈ చెట్లు మేము దాదాపు 150 చెట్లు తెప్పించడం జరిగింది. వివిధ రకాల చెట్లను తెప్పించాము. అలాగే ఈ స్కూల్లో కూడా దాదాపు ఇప్పటికి ఒక 50 గుంతలు తవ్వడం కూడా జరిగింది. అలాగే కూడా అన్ని చెట్లు కూడా మేము కొన్ని పెట్టాము. మాతో పాటు ఈ కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు కూడా ఈ చెట్లు పెట్టమని మేము అభ్యర్థించాము. వారు మా కోరికను మన్నించి కూడా వాళ్ళు కూడా ఈరోజు మిగతా కార్యక్రమాన్ని పూర్తి చేసి కూడా వాళ్ళు వాళ్ళ తల్లి జ్ఞాపకార్థము గౌరవార్థం కూడా వాళ్ళు ఈ చెట్లన్నీ పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నారంటే మన భారతదేశ ప్రధానమంత్రి గారు మోడీ గారు వాతావరణంలో సమతుల్యతను పాటించాలని, భావితరాలకు కూడా మెయిన్ ఏదైనా ముఖ్యం మనకు ఆక్సిజన్ ఇంపార్టెంట్. ఆక్సిజన్ ఎక్కడి నుంచి మన చెట్ల నుంచే వస్తుంది. ఈ ఆక్సిజన్ ప్రాణవాయువు మనకు కావాలంటే కూడా పచ్చదనంతో విరాజిల్లాలి. ఈ మొత్తము సమాజం అంతా కూడా విరాజిల్లాలంటే కూడా మనం వృక్షాలు కూడా మనం పెంచాలన్న ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన ప్రతి ప్రభుత్వ అధికారులకు, ప్రత్యేకించి ఈ కళాశాల హెచ్ఎం గారైన వెంకటరామరెడ్డి గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతాకి.